నేడు జరుగుతున్నటువంటి వివాహాలు ఎలా ఉన్నాయంటే, క్రైస్తవ్యం ఎలా ఉంది అంటే అవకాశవాదులుగా ఉన్నారు. ఏంటన్నా అలా మాట్లాడతారు మీరంటే, అలానే జరుగుతుంది కాబట్టి మాట్లాడగలుగుతున్నా. స్టేజ్ మీద ఏసయ్య అవసరం. పెళ్లి పత్రికలో వివాహం అన్ని విషయంలో ఘనమైనది అంటావు, పైన పెద్దగా పరిశుద్ధమైన వివాహం. స్టేజి మీదనే అవసరం ఏసయ్య. పాస్టర్ వచ్చి పరిశుద్ధుడా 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 అంటే ఏసయ్య పరిగెత్తుకుంటూ వస్తాడనుకుంటున్నారు మీరు. నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తన విషయంలో పరిశుద్ధులై ఉండండి. రాత్రంతా 3 గంటల దాకా తాగి చిందులేసి డీజే డ్యాన్సులేసావు. పెళ్ళైపోయిన తర్వాత మళ్ళా స్టేజి మీద తాగి చిందులేసి డ్యాన్సులేస్తాం. మధ్యలో ఏసయ్య అవసరం, మధ్యలో పరిశుద్ధ వివాహం, మధ్యలో వివాహం అన్ని విషయంలో ఘనమైనది. ఈ పాస్టర్ వచ్చి పరిశుద్ధుడా పరిశుద్ధుడా అంటే పరిగెత్తుకొని రావడానికి పాస్టరయ్యా నీ కింద ఏసయ్య గుమస్తా కాదు. పాస్టరయ్యా నీకు జీతానికి లేడు ఏసయ్య. ఏసయ్య పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధత కలిగి జీవిస్తే ఆయన పరిగెత్తుకుంటూ వస్తాడు. మనలో అపవిత్రత ఉన్నంత కాలము నీ దగ్గరికి రాడు, నీ వివాహానికి రాడు.